నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న పౌరులకు చిన్న విజ్ఞప్తి. గత 5 సంవత్సరాలుగా బాబీ భగత్ అమృత్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఏప్రిల్ 13వ తారీఖున జరుపుకోవటం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా విఆర్సి సెంటర్ నుండి ఈ నెల 13వ తారీఖు సాయంత్రం 5 గంటలకి సమతా ర్యాలీ మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కార్యనిర్వాహకులు కోరుతున్నారు. కాబట్టి మీ అందరూ తప్పకుండా కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా విచ్చేసి ఈ యొక్క సమతా ర్యాలీని జయప్రదం చేయాలని కోరుతున్నారు. సమ్మెట గాంధీ, నటుడు. Thank you.
Hello అండి, నమస్తే. నేను సలార్ యోగి ఖత్రి. మన నెల్లూరు నగరంలో గత 5 సంవత్సరాల నుండి బాబీ భగత్ అమృత్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏప్రిల్ 13వ తేదీన మన విఆర్సీ సెంటర్ దగ్గర సమత ర్యాలీని నిర్వహిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుచున్నాము.